వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని దుప్పలపల్లి గోదాంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మే ఇరవై ఏడున ఈ ఉప ఎన్నికకు పోలింగ్ జరిగింది. మొత్తం డెబ్బై రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది. మూడు ఉమ్మడి జిల్లాల్లో నాలుగు వందల ఐదు పోలింగ్ స్టేషన్లలో నమోదైన ఓట్లను మూడు విడతలుగా లెక్కించే విధంగా ఏర్పాటు చేశారు. మొత్తం తొంభై ఆరు టేబుళ్లపై ఓట్ల లెక్కింపును చేపడతారు. మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లను లెక్కించాల్సి ఉంటుంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కోసం రెండు వేల ఎనిమిది వందల మంది అధికారులు, సిబ్బందిని నియమించారు. ఇందులో పదకొండు వందల మంది కౌంటింగ్ సూపర్వైజర్లతో పాటు కౌంటింగ్ అసిస్టెంట్లు, ముప్పై ఏడు మంది ఏఆర్ఓలు, నలభై మంది తహసీల్దార్లను నియమించారు. పన్నెండు జిల్లాల నుంచి మరో మూడు వందల మంది సిబ్బందిని కేటాయించారు. కౌంటింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయనున్నారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి పోటీ చేశారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో అభ్యర్థి గెలవకపోతే రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారా విజేతను ప్రకటిస్తారు. దీనికి సంబంధించిన సమాచారం నల్గొండ కేంద్రం నుంచి మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు, లైవ్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి.
రైట్ సుధాత్రి, ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి కౌంటింగ్ అయితే ప్రస్తుతం అయితే కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది.
Nageswararao
మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి అంటే పన్నెండు జిల్లాలకు సంబంధించి మొత్తం కూడా నాలుగు లక్షల అరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు ఉండగా మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లు అయితే పోలైనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Nageswararao and Ravikumar, hall number one.
ఈ ఈ ఓట్లకు సంబంధించి మొత్తం నాలుగు హాల్స్లో మొత్తం తొంభై తొంభై తొమ్మిది వందల నలభై టేబుల్లు ఏర్పాటు చేశారు. ఒక్కో టేబుల్కు నలుగురు నుంచి ఆరుగురు సిబ్బంది ఉంటారు. అంటే అభ్యర్థులకు సంబంధించి ఏజెంట్ల ఏజెంట్ల సమక్షంలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. ప్రతి కౌంటింగ్ సంబంధించి హాల్లో కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు అధికార యంత్రాంగం అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్టు చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే ఉదయం ఎనిమిది గంటలకు జిల్లా అంటే రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఆ బ్యాలెట్కి సంబంధించినటువంటి బాక్సులు అయితే ఏ అభ్యర్థుల సమక్షంలో ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటికే కౌంటింగ్ కేంద్రానికి బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నతో పాటు బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కౌంటింగ్ కేంద్రానికి చేరుకున్నారు. వారి సమ వారి సమక్షంలో బ్యాలెట్ బాక్సులకు సంబంధించి మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే బండిల్స్ కట్టేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇరవై ఐదు బ్యాలెట్ పేపర్లకు సంబంధించి ఇరవై ఐదు
శ్రీనివాస్ రెడ్డి గారు రావాలి ఇక్కడికి.
ఒక బండల్స్ కడతారు. బండల్స్ కట్టి కూడా ఒక బాక్సులో వేస్తూ ఉంటారు. అయితే మొత్తం కూడా యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. యాభై రెండు మందికి సంబంధించి యాభై రెండు బాక్సులను ఏర్పాటు చేశారు. మొదట బండిల్ కట్టేటువంటి ప్రక్రియ మధ్యాహ్నం మూడు నాలుగు గంటల వరకు సాగేటువంటి అవకాశం ఉంది. ఏదైతే బండలు కట్టేటువంటి ప్రక్రియ ముగిసిన తర్వాతే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే జరుగుతూ ఉంది. అయితే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి రేపు ఉదయం ఏడు ఎనిమిది కావచ్చు అనేటువంటి అంచనాలు అయితే కనబడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా ఉత్కంఠ రేపేటువంటి ఫలితాలను కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి కావచ్చు, వరంగల్, అదేవిధంగా ఖమ్మం మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక సంబంధించి సంబంధించి కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థుల మధ్య పోటా పోటీ ఉండేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఇక్కడ ఈ ఈ ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గౌడ్ కూడా గట్టి పోటీ ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే రెండో ప్రాధాన్యత ఓటు చాలా కీలకంగా కానుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి పోలైన ఓట్లు సంబంధించి ఆ పోలైన ఓట్లలో చెల్లని ఓట్లు పక్కన పెడితే ఆ చెల్లుబాటైన ఓట్లకు సంబంధించి సగం కంటే ఒక ఓటు ఎక్కువ వచ్చిన వారిని మాత్రం విజేతగా ప్రకటిస్తారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల ఫలితం తేలినట్లయితే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అనివార్యం కానుంది. ఈ నేపథ్యంలోనే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఫలితం తేలినట్లయితే యాభై రెండు మంది సంబంధించి యాభై రెండు మంది ఎవరైతే ఉన్నారో యాభై రెండు మంది అభ్యర్థులకు సంబంధించి వారికి సంబ వారు పడ్డటువంటి రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కింపు చేస్తూ కూడా వారిని ఎలిమినేట్ చేస్తూ ఉంటారు.
వర్సూరి రవి సూపర్వైజర్, వర్సూరి రవి
ఈ నేపథ్యంలోనే రెండో ప్రాధాన్యత ఓటు చాలా కీలకం కానుందని చెప్పొచ్చు.
హాల్ నెంబర్ వన్ వెళ్ళాలి.
మొదటి ప్రాధాన్యత ఓట్లలో మెజార్టీ అభ్యర్థికి మెజార్టీ ఓట్లు వచ్చినప్పటికీ కూడా రెండో ప్రాధాన్యత ఓటు సంబంధించి రెండో ప్రాధాన్యత ఓట్లు మొదటి ప్రాధాన్యత సంబంధించి సెకండ్ లీడ్ లో ఉన్నటువంటి అభ్యర్థికి రెండో ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి అత్యధిక ఓట్లు వచ్చినట్టయితే ఆయన విన్ అయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. అందుకే మొదటి ప్రాధాన్యత సంబంధించి ఓటు చాలా కీలకం కానుంది. మొదటి ప్రాధాన్యత ఓటు సంబంధించి ఫలితం తేనట్లే తేలనట్లయితే మాత్రం హోరాహోరి పోరు ఉండేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. గత ఎన్నికలు చూసుకోవచ్చు, ఆపోయిన ఎన్నికలు గత రెండు ఎన్నికలు చూసుకోవచ్చు. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఎక్కడ కూడా ఫలితం తేలలేదు, రెండో ప్రాధాన్యత ఓట్లనే ఫలితం తేలింది. ఈసారి కూడా హోరా పోరు ఉన్నటువంటి నేపథ్యంలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చాలా కీలకం కానుంది. ప్రస్తుతం అయితే ఓట్ల లెక్కింపు అయితే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా బండల్స్ కట్టేటువంటి ప్రక్రియ అయితే కొనసాగే అవకాశం ఉంది. మధ్యాహ్నం మూడు తర్వాతనే ఓట్ల లెక్కింపు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు ప్రస్తుతం అయితే స్ట్రాంగ్ రూమ్ల వద్ద కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు కూడా కౌంట్ స్ట్రాంగ్ రూమ్ వద్ద కూడా మూడంచెల భద్రత అయితే మూడంచెల భద్రత కొనసాగుతుంది. ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. మొత్తానికైతే కౌంటింగ్ ప్రక్రియ అయితే సజావుగా సాగేందుకు కూడా అధికారుల యంత్రాంగం అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని చెప్పొచ్చు. Sudhatri.
Right, thank you Kiran. Warangal, Khammam, Nalgonda పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. ఇంకా వరంగల్ జిల్లాకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ సుధాద్రి, మొత్తానికి ఆ ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ పోలింగ్ ముగిసింది. కౌంటింగ్ ప్రక్రియ కూడా కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. ఈ యొక్క ఆ ఎన్నిక మొత్తం కూడా బ్యాలెట్ పేపర్ పద్ధతిలో జరిగింది కాబట్టి బ్యాలెట్ పేపర్లు అంతా కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి సుమారు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా హండ్రెడ్ హండ్రెడ్ గా కట్టలు కట్టే ప్రక్రియ ఉంటుంది. అనంతరము మొదటి ప్రాధాన్యత క్రమం సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభిస్తారు. అయితే ఇది ఆ గ్రాడ్యుయేట్స్ ఓట్స్ కాబట్టి మొదట చెల్లిన ఓట్లను కట్టలు కడతారు. చెల్లని ఓట్లను పక్కకు పెట్టి చెల్లిన చెల్లిన ఓట్లను మాత్రమే మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తారు. అందులో యాభై శాతానికి పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. ఒకవేళ మొదటి ప్రాధాన్యత ఓట్లో యాభై శాతం రాకపోతే మళ్ళా రెండో ప్రాధాన్యత క్రమానికి సంబంధించినటువంటి ఎలిమినేషన్ ప్రక్రియ ద్వారా రెండో ప్రాధాన్యత క్రమం ఓట్లను లెక్కించే ప్రక్రియ దీంట్లో ఉంటుంది. ఈ ఎన్నికకు సంబంధించి మొత్తం చూసినట్లయితే ఉప ఎన్నిక గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినటువంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి జనగామ ఎమ్మెల్యేగా గెలుపొందడంతో రాజీనామా చేసిన అనంతరము ఈ యొక్క ఉప ఎన్నిక సంభవించింది. ఈ ఉప ఎన్నికల్లో ముఖ్యంగా ప్రధాన పార్టీల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న, బీజేపీ అభ్యర్థిగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డితో పాటు ప్రధానంగా ఇండిపెండెంట్లుగా ఆ పాలకూరి అశోక్, అదేవిధంగా బక్కా జడ్సన్ లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఎన్నికల్లో ప్రధానంగా పోటీదారులుగా ఉన్నారు. అయితే ఆ ఓటర్లు ఎవరికి పట్టం కట్టారు? ఎందుకంటే ఇదంతా కూడా గ్రాడ్యుయేట్స్, ముఖ్యంగా టీచర్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు వేసే ఓట్లు కాబట్టి ఇటు ప్రభుత్వానికా ప్రతిపక్షానికా అన్నది మాత్రము మరికొద్ది గంటలలో తేలనుంది. ఇప్పటికైతే ట్రెండ్స్ అయితే ప్రధాన పార్టీల్లో నువ్వా నేనా అన్నట్టుగా మూడు ప్రధాన పార్టీలు నిరుద్యోగులను, ఉద్యోగులు, ఉపాధ్యాయులను ప్రసన్నం చేసుకున్నారు. వాళ్ళ యొక్క ఓట్లను కూడా ఆ బ్యాలెట్ బాక్సులలో వేసిన పరిస్థితి. ఇప్పటికే అటు నల్గొండలోని అనిశెట్టి దుప్పలపల్లి గిడ్డంగుల సంస్థ గోడామ్స్ లో ఉప ఎన్నిక కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. సుధాద్రి, మొదటి రౌండ్ లో అయితే మొత్తం బండిల్స్ కట్టే ప్రక్రియ ఉంటుంది. చెల్లుబాటు అయిన వాటిని మొదటగా తరలిస్తారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అత్యధిక ఓట్లు ఈ యొక్క నాలుగు లక్షల అరవై మూడు వేల పై చీలిక ఎన్రోల్మెంట్ జరిగితే అందులో లక్ష ఎనభై ఐదు వేల ఓట్లకు పైగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అత్యధిక ఓటర్లు ఎన్రోల్మెంట్ చేసుకున్నారు. ఎన్రోల్మెంటే కాదు, పోలింగ్ లో కూడా ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మంతో పోల్చుకుంటే వరంగల్ జిల్లాలోనే అత్యధికంగా పోలింగ్ శాతము నమోదైన నేపథ్యంలో వరంగల్ ఓట్లే కీలకంగా మారనుంది. ఈ యొక్క వరంగల్ ఓటర్లు ఎవరికి పట్టం కట్టారు? ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఇద్దరు ప్రధాన పార్టీల అభ్యర్థులు, ఇటు బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి ఇద్దరు కూడా బరిలో ఉండగా స్వతంత్రులు కూడా అనేక మంది ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ నుంచి కావచ్చు, ఆ బక్క జడ్సన్ లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ నుంచి బహిష్కృతంగా ఉన్నటువంటి నేత అయినటువంటి బక్క జడ్సన్ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచే ఇండిపెండెంట్ గా బరిలో ఉండడంతో అయితే ఇక్కడ ఉత్కంఠ కొనసాగింది. అత్యధిక ఓట్లు పోలైనప్పటికీ ఓటు చీలిందా లేకపోతే ఆ పట్టభద్రులు ఎవరికి పట్టం కట్టారనేది మాత్రం మరికొద్ది గంటలలో తేలే అవకాశం ఉంది. అయితే ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి ఇటు ప్రధాన అభ్యర్థిగా అటు నల్గొండ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తీన్మార్ మల్లన్నతో పాటు పాలకూరి అశోక్ ఇండిపెండెంట్ గా ఉన్నారు. అక్కడ కూడా కొంత ఓటు స్లిప్ అయితే కనుక ముగ్గురు కనుక టై మూడు రకాలుగా ఓట్లు చీలితే కనుక మొదటి ప్రాధాన్యత క్రమంలో భవితవ్యం తేలే అవకాశం లేదు. కాబట్టి రెండో ప్రాధాన్యత క్రమం కనుక ఎలిమినేషన్ రౌండ్ కనుక వెళ్తే కనుక ఆ తీర్పు కూడా తారుమారయ్యే అవకాశం ఉంటుంది సుధాద్రి. అయితే ఎవరికి ఎలా ఉన్నప్పటికీ కూడా అక్కడ ఓటు కౌంటింగ్ ప్రక్రియ అయితే సజావుగా సాగేందుకు ఇప్పటికే అధికార యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేసింది Sudhadri.
Right right thank you Prashanth.